ఆంధ్రుల హక్కు అండి. ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారు చాలా నిర్లక్ష్య ధోరణితో మసులుకుంటున్నారు. ఈ రోజు 44 విభాగాలు స్టీల్ ప్లాంట్ లో ఈఓఐలకి పిలిచి దొంగ ఈఓఐల్ని ఆహ్వానించి హెచ్ఓడీలు ప్రైవేట్ కాంట్రాక్టర్లకి డిపార్ట్మెంట్లన్నీ తిప్పుతూ వాళ్ళని చూపిస్తూ ప్రైవేట్ అయిపోతా ఉంటే ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ ప్రైవేటీకరణ జరగదు జరగదు అని చెప్తున్నారు. పార్లమెంట్ లో మోడీ గారు ప్రకటించడానికి మీకు ఏంటండి నష్టం? ఇప్పుడు ఐదు సంస్థలు ప్రైవేట్ చేస్తామని చెప్పిన మిగతా 4 సంస్థలు కూడా మేము రద్దు చేసాం ప్రైవేటీకరణ అని చెప్పి ఆ రాష్ట్రాలకు వెళ్ళి చెప్పినప్పుడు andhra రాష్ట్రంలో visakha ఉక్కు ప్రైవేటీకరణ చేయమని ప్రకటించడానికి మీకు ఏంటండి? మీరు అనుకుందే మీరు చేస్తారు ఎలాగైనా. మళ్ళీ పైగా కార్మికులపై దాడి చేసి కార్మికులు సరిగ్గా పనిచేయరు, కార్మికులు చేయరని మేము దుమ్ము, ధూళి, వేడి, చాలా రేడియేషన్ లో కూడా పనిచేస్తూ కార్మికులు రికార్డ్ స్థాయిలో ప్రొడక్షన్లు తీస్తూ ఉంటే ఒక పక్క మీరు నష్టం అంటారు. రికార్డ్ స్థాయి ప్రొడక్షన్ మరి వస్తున్నప్పుడు నష్టం ఎలా వస్తుందని మీరు ఏమైనా పరిశీలించారా ఏ రోజైనా? మీరు ఐరన్ ఓర్ కానీ, మీరు ఐరన్ ఓర్ మైన్స్ ఎవరు, కోల్ మైన్స్ ఎవరు, ఏమి ఎవరు, పైగా ముందు గవర్నమెంట్ ఏమి చేయలేదు, ముందు గవర్నమెంట్ ఏమి చేయలేదు అంటారు. సరే, అతను చేయలేదు, ఈ రోజు మీరు చేయడానికి మీకు ఏంటండి? ఈ రోజు మన రాష్ట్ర ఎంపీల మీద ప్రభుత్వం ఆధారపడి ఉంది, కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది. మన రాష్ట్ర ఎంపీలు ఈ ఒక్క విషయం మా ప్రైవేటీకరణ జరగడానికి వీల్లేదు అని చెప్పి మోడీ గారితో పార్లమెంట్ లో ప్రకటించడానికి మీకేంటండి మీకేంటి అసలు సమస్య ఏంటి? నిన్న పవన్_కళ్యాణ్ గారు మాట్లాడతారు. సరే, పవన్_కళ్యాణ్ గారికి మేము అందరం కష్టపడి పనిచేసాం, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాం, రికార్డ్ స్థాయిలో మీకు మెజారిటీ ఇచ్చాం. మీకు మెజారిటీ ఇచ్చిన తర్వాత కూడా మీరు కార్మికులు పనిచేయరు, కార్మికులు సరిగ్గా పనిచేయకపోవడం కారణమే మీకు నష్టాలు జరుగుతున్నాయి. ఒకవైపు 3 మిలియన్ టన్ ప్లాంట్ ఉన్నప్పుడు 21,000 మంది కార్మికులు ఉండేవారండి. ఈ రోజు 7.3 మిలియన్ టన్ రికార్డ్ స్థాయిలో ప్రొడక్షన్ చేస్తున్నాం, 9,500 మంది కార్మికులే ఉన్నారు. మరి ఎక్కడండి మీకు నష్టం వస్తుంది? నెలకి 150 మంది రిటైర్ అయిపోతున్నారు. నెలకి 150 మంది రిటైర్ అయిపోతూ మీరు విఆర్ఎస్ ఇస్తారు. కార్మికులు పనిచేయకుండా వెళ్ళిపోతుంటే మేమేం చేయాలని అడుగుతారు పవన్_కళ్యాణ్ గారు నిన్న. సార్, మీ అందరికీ విన్నవించుకుంది ఒకటే, మేము కష్టపడి పనిచేసే కార్మికులమే. మీరు ఒక్కసారి ప్లాంట్ ని లోపలికి రండి, లోపలికి వచ్చి పరిస్థితులు తెలుసుకోండి, కార్మికుల దగ్గర తెలుసుకొని మీరు మాట్లాడాలి. మీకు తెలియకుండా మీరు ఎవరో ఒకరు మీకు దొంగ మీకు సమాచారం ఇస్తే ఆ సమాచారం బట్టి 2,50,000 ఒక టన్ను స్టీల్ తీయడానికి ఖర్చు అవుతుంది, మేము 60,000కు అమ్ముతున్నాం అని చెప్తున్నారు. 2,50,000 అమ్మితే 2,50,000 ఖర్చు అయిన తర్వాత 60,000కు మీరు అమ్ముతున్నాం అని చెప్తున్నారు కదా, మీకు ఈ సమాచారం ఎవరు సార్ ఇచ్చారు? మీకు 1,800 మంది గోస్ట్ ఎంప్లాయీస్ ఉన్నారని చెప్పారు. మీకు ఎవరు సార్ ఇలాంటి సమాచారాలు అన్నీ ఇస్తున్నారు? సార్, మీకు తెలిస్తే పూర్తిగా మాట్లాడండి, తెలియకపోతే మాట్లాడకండి. కిందటి గవర్నమెంట్ ఆ అసెంబ్లీలో వాళ్ళు తీర్మానం చేశారు. తీర్మానం చేసి కిందట ఉన్న steelminister, ఇప్పుడున్న steelminister ఇద్దరు కూడా చెప్పారు, కిందటిసారి మాకు ఉన్న ప్రభుత్వం మాకు సహకరించలేదు కాబట్టి మేము privatization చేయలేదు, ఈసారి మాత్రం మేము privatization కి ముందుకెళ్తున్నాం అని చెప్తున్నారు. సార్ దయచేసి మీరు మాత్రం ఒకటి మాత్రం తెలుసుకోండి సార్, మీకు చాలా భారీ మెజారిటీ ఇచ్చి ఓట్లేసి గెలిపించాం సార్. ఓట్లేసి గెలిపించినప్పుడు మీరు మమ్మల్ని నష్టం చేయకండి. కార్మికులకి అన్యాయం చేస్తూ కార్మికులు పనిచేయరు ఇటువంటి మాత్రం మాట్లాడకండి. మీరు ఎలాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీరు అనుకుందే చేస్తారు, చెయ్యండి. మా మనోభావాలను మాత్రం దెబ్బతీయకండి. ప్లస్ రెండోది, ఈ visakha ఉక్కును కానీ కాపాడకపోతే మీరు ఏ ఎలక్షన్లో కూడా మీరు నెక్స్ట్ గెలవలేరు సార్. మీరు దయచేసి మీరు ఇది గమనించుకోండి. దయచేసి ద్రోహులుగా మాత్రం మిగలకండి. visakha ఉక్కును కాపాడండి. మేము మాత్రం ప్రాణాలైనా అర్పిస్తాం కానీ visakha ఉక్కును మాత్రం ప్రైవేటీకరణ జరగనిచ్చేదే లేదు. జాగ్రత్తగా మీరు ఆలోచించండి సార్. ఆలోచించి మీరు ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.